నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బాలకృష్ణ. నేను consultant interventional pulmonologist, Aster Ramesh hospital, Vijayawada. ఇక్కడ స్వాస్తి క్లినిక్ ఫెరీ రోడ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ, మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా ఇక్కడ మేము general medicine, dermatology plus pulmonology, dental వసతులు ఒక కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఉచితంగా మెడికేషన్ కూడా, మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఇబ్రహీంపట్నం, ఇప్పుడు వెస్ట్ ఇబ్రహీంపట్నం, జూపూడి ఏరియాలో ఈ థర్మల్ పవర్ స్టేషన్ వల్ల వచ్చే ఎయిర్ పొల్యూషన్ రెండు భాగాలకు చూడొచ్చండి. ఎయిర్ పొల్యూషన్ వల్ల వచ్చే గాలిలో కలిసే స్మోక్లో sulphur dioxide, nitrogen oxide, carbon monoxide, carbon dioxide ఉంటాయి. దీనివల్ల విపరీతమైన ఊపిరితిత్తుల ఇబ్బందులు వస్తాయి. అంటే వాళ్ళకి ఆస్తమా లాగా, అంటే సిఓపిడి అంటే సిగరెట్ తాగితే ఎట్లా ఉండదు, లంగ్స్ డ్యామేజ్ అవుతాయి. ఫ్యూచర్లో ఎక్కువ కాలం ఉండే కొద్దీ వీళ్ళు లంగ్ క్యాన్సర్ వచ్చే పరిస్థితి కూడా ఉంది. దీంతోడు కోల్ బర్న్ చేయడం వల్ల ఫ్లై యాష్ అని ఒక మెటీరియల్ వస్తుంది. ఆ మెటీరియల్ వలన అదంతా వాటర్ లెవెల్లో కలిసిపోయి దాంట్లో హెవీ మెటల్స్ అండి, మెర్క్యూరీ, క్యాడ్మియం, ఆర్సనిక్ అని మెటల్స్ వస్తుంది. దానివల్ల కొంచెం చర్మ క్యాన్సరు, బ్లడ్ క్యాన్సర్స్ ఇవి వచ్చే ప్రమాదం కూడా ఉంది. సారీ, అందుకని దీని నివారణకి కొంచెం పొల్యూషన్ కంట్రోల్ చర్యలు సరిగ్గా తీసుకోవాలి గవర్నమెంట్ వాళ్ళ తరఫున. ప్లస్ ఈ జనాలు చుట్టుపక్కల ఇళ్ళల్లో మాస్క్ వాడుకోవటం, మాస్క్ వాడటం, ఎయిర్ ప్యూరిఫైయర్ యూజ్ చేయటం, ఏదన్నా ఇట్లా ఆయాసం కానీ దగ్గు కానీ పిల్లికూతలాగా వస్తే కన్సల్టెంట్ డాక్టర్ని కలిసేసి దానికి సంబంధించిన మెడిసిన్స్ అవి వాడుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే స్టార్ట్ చేయమంటారు. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆశా జ్యోతి. రీసెంట్గానే మేము ఇబ్రహీంపట్నం ఫెరీనాలో శ్రీ స్వాస్థ్య క్లినిక్ అని స్టార్ట్ చేయడం జరుగుతుంది. గత నాలుగు నెలలుగా ఇది నడుపుతున్నాము. సో ఈ ప్రజెంట్ ఈ రోజు వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే, డాక్- ఆ, మా ఫాదర్ పసుమర్తి వెంకట సుబ్రహ్మణ్యం గారు, రత్న జంతు సంక్షేమ సేవా సంస్థ అధ్యక్షులు, వారు మ్, పూనుకొని ఈ మెగా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏంటి బేసిక్గా ఏం టార్గెటింగ్ అంటే, ఇక్కడున్న మనకి doctor N T P S thermal power station వల్ల జరిగే పొల్యూషన్ వల్ల పీపుల్లో ఇప్పుడు కామన్గా చూస్తున్న స్కిన్ డిసీజెస్ కానీ, లంగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, అంటే ఊపిరితిత్తుల్లో నిమ్ము, ఆయాస, ఉబ్బసం ఇలాంటివి వస్తున్నాయి. అండ్ చర్మ వ్యాధులు కూడా బాగా ఫ్రీక్వెంట్గా గమనించడం అయితే జరిగింది. సో వాటిని ఉద్దేశించి ఆ పర్టికులర్ డాక్టర్స్ వచ్చి పేషెంట్ అప్రోచ్ అయ్యి వాళ్ళకి సలహాలు, సూచనలు, మెడిసిన్స్, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుందన్న చిన్న ఉద్దేశంతో మా ఫాదర్ ఈ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఈ రోజు ఈ రోజు జూపూడి గ్రామంలో మా ఇంటి వద్దనే ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించాము. ఇక్కడ డాక్టర్ ఎన్ బాలకృష్ణ గారు, పల్మనాలజిస్ట్, స్పెషలిస్ట్ అనమాట సార్ వచ్చున్నారు. మళ్ళీ అలాగే చర్మవ్యాధుల నిపుణులు డాక్టర్ శ్రీ హర్ష గారు ఫ్రమ్ సన్ స్క్రీన్ క్లినిక్ విజయవాడ నుంచి వచ్చున్నారు. అలాగే ఇక్కడ డాక్టర్ విశ్వాస్ గారు వశిష్ట డెంటల్ క్లినిక్ నుంచి సార్ కూడా వచ్చున్నారు. మాతో పాటు నేను జనరల్ అండ్ మా ఫ్రెండ్ డాక్టర్ కె వరలక్ష్మి గారు కూడా జనరల్ మెడిసిన్ వచ్చున్నారు. సో బేసిక్గా ఇప్పుడు రైనీ సీజన్ కావడం కాబట్టి సో జనరల్ ఉన్న కేసెస్ కూడా లైక్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా ఇలాంటి వాటికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మస్కిటోస్ నుంచి ఎలా కాపాడుకోవాలి, వాటికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, అవి వస్తే ఎలాంటి మెడిసిన్స్ వాడాలి, ఇదంతా టార్గెటింగ్ చేస్తూ పీపుల్కి అవగాహన కల్పించి ఉచిత మందులు, ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ అండ్ ఈ టెస్టులు చేయడం జరుగుతుందన్నమాట. సో ఎక్స్పెక్టెడ్గానే జన వచ్చున్నారు. ప్రజానికం కూడా వాళ్ళకి మాకు సేవలు అందుతున్నాయని మేము భావిస్తున్నాము. Thank you for this.
ఇప్పుడు ఎంతమందికి సుమారుగా ఇప్పుడు ఎంతమందికి వచ్చారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ అరౌండ్ నైంటీ పీపుల్ వరకు అటెండ్ అయ్యారండి క్యాంప్ స్టార్ట్ చేసిన ఒక టూ అవర్స్లోనే. ఇంకా త్రీ ఓ క్లాక్ వరకు ఎక్స్టెండెడ్ ఉంది క్యాంపు. హోప్ ఇంకా పీపుల్కి రీచ్ అయ్యి వాళ్ళు కూడా మా సేవలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
మీరు ఇప్పటివరకు మెడికల్స్ మొత్తం ఫ్రీగా ఇస్తున్నారండి?
యాజ్ ఆఫ్ now అయితే బీపీ, షుగర్, ఈసీజీ ఇవన్నీ ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. అలాగే దానికి సంబంధించిన పల్మనాలజిస్ట్ రిలేటెడ్ కానీ, skin doctor related, dentist related కానీ, general medicines, multivitamin supplements, irons and pediatric related drugs, syrups, వాళ్ళకి ఫీవర్ రిలేటెడ్ యాంటీబయాటిక్స్ అన్నీ కూడా ఫ్రీ సప్లై ఉంది.
మొత్తం ఎంతమంది వచ్చారు?
యాజ్ ఆఫ్ now అయితే ఎయిటీ ప్లస్ ఉన్నారండి పేషెంట్స్. ఇంకా ఎక్కువ ఆ.
మీ దగ్గరికి ఈరోజు చాలా మంది వచ్చారు క్యాంప్కి. ఎలాంటి ఇష్యూస్ ఫైండ్ అవుట్ చేశారు? దానికి ఈ స్కిన్ డిసీజ్ ప్రొటెక్షన్కి ఏం చేయాలి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఈ శ్రీహర్ష, సన్స్కిన్ విజయవాడ. ఈరోజు ఇక్కడ జూపూడిలో క్యాంపులో ఆల్మోస్ట్ నేను ఒక థర్టీ పేషెంట్స్ని చూశానండి. ఆల్మోస్ట్ అందులో majority of the cases skin related. So ఇక్కడ ఈ వీటీపీఎస్ థర్మల్ పవర్ స్టేషన్ వల్ల స్కిన్, సార్ చెప్పినట్టుగా స్కిన్ అండ్ ఊపిరితిత్తులు ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది. స్కిన్ ఎలర్జీస్, ఎస్పెషల్లీ అర్టికేరియా అంటామండి. స్కిన్ మీద దద్దులు, దురదలు విపరీతంగా రావడం, ఆల్ because of ఈ యాష్ పడి దాంతో డ్రింకింగ్ వాటర్ కానీ బాత్ వాటర్ కానీ అండ్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఎయిర్కి అండ్ ఊపిరితిత్తులతో పాటుగా స్కిన్ కూడా రియాక్ట్ అయ్యి కొంచెం ఈ సెన్సిటైజేషన్ వల్ల దురదలు, దద్దులు రావడం అండ్ కొంచెం దానికి తోడు హైవే, నేషనల్ హైవే ఉండడం వల్ల ఈ పొల్యూషన్ కూడా కొద్దిగా చేరి దాంతో పాటుగా ఎక్కువ ఇంపాక్ట్ చూస్తామండి. యూజువల్గానే బయట కొద్దిగా క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గి ఆ, కొంచెం ఎక్కువ skin relation skin type of issues కొద్దిగా ఎక్కువ చూస్తున్నాం ఇన్ జనరల్. సో దానికి తోడు ఇది అదనంగా ఒత్తిడి పడడం వల్ల ఈ ఏరియాలో ఎక్కువ స్కిన్ ఎలర్జీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు ఈ రోజు చూసిన పేషెంట్స్ అందరికీ వాడే మందుల కంటే కూడా రూట్ కాజ్, అంటే దాని కింద ఏదైతే మెజారిటీ కారణం ఉందో ఆ కారణం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, ముందు జా వాడే మందుల కంటే కూడా వాడిన మందుల వల్ల ఇప్పుడు తగ్గుతుందండి, అది శాశ్వత పరిష్కారం కాదు. సో శాశ్వత పరిష్కారం కోసం అండర్లయింగ్ రూట్ కాజ్ ట్రీట్ చేసుకోవాలని, ప్రొఫైలాక్టిక్గా ముందు జాగ్రత్తగా తీసుకునే జాగ్రత్తలు, ఎస్పెషల్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమేమి ఉండాలని అన్ని పేషెంట్స్కి కౌన్సిల్ చేశానండి. ఫర్దర్గా టెస్టులు కొన్ని పెట్టాను. అండ్ పేషెంట్స్ కూడా అందరూ మంచిగా రెస్పాండ్.